హే హలో దోస్తులు, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? నేను కూడా అయితే మంచిగా ఉన్నా. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే నా పేరు Rani, welcome to my channel.
చూస్తూ
చూస్తూ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏందక్క
ఈ రోజు అత్తమ్మ చేస్తుంది అని అనుకుంటున్నారా? నేను ఇంతసేపు చేసినా, కాకపోతే టిఫిన్ చేస్తున్నా అని చెప్పేసి అత్తమ్మ అయితే చేస్తుంది.
ఒక సైడ్
బోండలు అవుతున్నాయి, ఇంకో సైడ్ మసాలా దోశ వేస్తుంది.
నేనైతే
రెండు ఇడ్లీలు రెండు బోండలు అయితే తిన్నా ఈ రోజు.
ఇట్లా
తిన్నానో లేదో మా మామయ్య ఇడ్లీ తీసుకురా అన్నాడు. ఇంకా హాట్ బాక్స్ తీసుకొచ్చి ఇడ్లీ అయితే పెట్టేస్తున్నా.
ఎవరి
దిష్టి తగిలిందో ఏమో మా hotel ఈ రోజు గిరాకే లేదు.
ఇడ్లీ
తీయంగానే వడలేస్తున్నా. ఇంకా నేను వడలేసే స్టైల్ కి అబ్బాయి ఎంత మంది ఫ్యాన్స్ ఉన్నారో చాలా మంది అడుగుతున్నారు, అక్క అంత ఈజీగా ఎట్లేసేస్తున్నావు నువ్వు వడలు అని.
వడల
పిండి గట్టిగా ఉంటే మనం ఈజీగా నీళ్ళు అద్దుకుంటూ వేయొచ్చు.
కొంచెం
పిండి తీసుకొని మధ్యలో హోల్ పెట్టేసేస్తే అయిపోతుంది.
ఈరోజు
కొన్ని వేసినా చల్లగా అయిపోతే, ముందే వాతావరణం చల్లగా ఉంది కదా, పిల్లకి వచ్చిన వాళ్ళందరికీ వేడిగా అందుకని కొన్ని కొన్ని వేస్తున్నా అనమాట.
hotel కావాలి.
వేడి వేడి వడలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా అంతలోపు మా ఆయన వచ్చిండు, ఇంకా దోశ వేసుకుంటున్నాడు అనమాట, వేడిగా కావాలని.
మా
ఆయన వేసే దోశకి ఎంత మంది ఫ్యాన్స్ ఉన్నారో తెలుసా?
ఆ వీడియో
మినిమం 9 million views అయితే వచ్చినాయి అనమాట.
దోశ
వేసుకుంటే అదే మాట అంటున్నాడు, నా దోశకి ఎంత మంది ఫ్యాన్స్ ఉన్నారో తెలుసా నీకు అని.
అప్పుడు
నేనేమన్నానో తెలుసా, ఆ వీడియో నేనే అప్లోడ్ చేసిన అని.
నేను కలిసి
అప్లోడ్ చేయకపోతే అన్ని వ్యూస్ రావు కదా. వీడియో తీద్దామంటే అస్సలు రాడు, నేనే తీయాలి వీడియో, నేనే అప్లోడ్ చేసుకోవాలి. మళ్ళీ ఏమో పేరేమో ఆయన చెప్పుకుంటాడు నాకు ఇన్ని వ్యూస్ వచ్చినాయని. పని ఒకరిది పేరు ఒకరిది అన్నట్టు ఉంటది మా పని. కానీ నాకన్నా నీట్ గా మా ఆయననే చేస్తాడు ఏ పని చేసినా.
ఈ
టిఫిన్లు రోజు చూసి చూసి బోర్ వచ్చేస్తుంది, తినబుద్ధి కాదు.
ఇంకా టిఫిన్
పూరీలు అయితే 3 ప్లేట్లు వేసి పెట్టేసి టిఫిన్లు చేయడం అన్ని అయిపోయినాయి. ఇంకా చట్నీ అయితే ఎత్తేస్తున్నా అనమాట గ్రైండర్ల నుంచి. చట్నీ గ్రైండర్లోనే చేస్తుంది అత్తమ్మ అయితే. అత్తమ్మ చేసినంత టేస్ట్ గా నేను చేసి అస్సలు రాదు.
ని
దాంట్లో ఉన్న చట్నీ అంత ఎత్తేసి ఇంకా దాని అయితే కడిగి పెట్టేసిన. ఇంతే అబ్బాయి ఈ రోజు ఇవాళ hotel వీరైతే ఒక లైక్ చేసి.
వీడియో.